నమస్కారం. గుండెపూడి శివ సుధీర్ శర్మ Astro ఛానల్కి స్వాగతం. ఇది గురువుగారి సొంత ఛానల్ కాబట్టి మీకు వాస్తు లేదా జ్యోతిష్యపరంగా ఎటువంటి సంప్రదింపులు జరపాలి అని అనుకున్నా కూడా కింద కనపడుతున్న నంబర్కి కాల్ చేసి గురువుగారి అపాయింట్మెంట్ తీసుకోగలరు. అలాగే మీకు ఏమైనా ధర్మ సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. గురువుగారు రాబోయే వీడియోస్లో మీ ధర్మ సందేహాలని నివృత్తి చేస్తారు. మరి ఈనాటి ఎపిసోడ్లో గురువు గారిని అడిగి మనకున్న కొన్ని ధర్మ సందేహాలను నివృత్తి చేయించుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈ నెలలో మనకి రాజశ్యామల నవరాత్రులు కూడా ఉండబోతున్నాయి కదా, వాటి గురించి చెప్పండి. ఎప్పటి నుంచి మొదలవుతోంది, ఈ 9 రోజుల విశిష్టత ఏంటి గురించి కూడా తెలియజేయండి.
తప్పనిసరిగా నాన్న, మనం దశమహావిద్యలో చెప్పుకున్నప్పుడు రాజశ్యామల అమ్మవారి గురించి కూడా చాలా విశేషంగా చెప్పుకున్నాం. సకల ధన జన వశీకరణ, సకల కార్య సిద్ధి, సకల విద్యా సంప్రదాయని. మనం ఎక్కడ ఏ మీటింగ్కి వెళ్ళినా, లేదు ఏ సభలకు వెళ్ళినా, ఎలాంటి పని చేయాలన్నా రాజశ్యామల చాలా ఉన్నతంగా పనిచేస్తుంది. మంచి ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇస్తుంది, ఉన్నతమైనటువంటి ఉద్యోగాలను ఇస్తుంది, అలాగే ఉన్నతమైనటువంటి విద్యను ఇస్తుంది. విదేశీ ప్రయాణాలకు కూడా రాజశ్యామల అమ్మవారు చాలా విశేషమైనటువంటిగా పనిచేస్తుంటుంది. ముఖ్యంగా రాజశ్యామల అమ్మవారు ఏ విధంగా ఉంటుందంటే సాక్షాత్ సరస్వతి స్వరూపంగానే ఉంటుంది. అమ్మవారికి మనం అంతమంది కూడా చెప్పుకున్నాం, పేర్లు ఉంటాయి. నీలా సరస్వతి, శుకశ్యామల, రాజశ్యామల, మాతంగి ఇత్యాది పేర్లు 10 పేర్లు, 9 పేర్లు ఉంటాయి అమ్మవారికి. ఈ 9 పేర్లు ఎలా వచ్చినాయి అంటే 9 నవరాత్రులు కాబట్టి, రాజశ్యామల నవరాత్రులు కాబట్టి అమ్మవారికి ఆ పేరు వచ్చింది. రాజశ్యామల నవరాత్రులు కూడా ఇక్కడ చూడండి, మాకు ఒక లింక్ ఏంటంటే వసంత పంచమి మనకి నవరాత్రుల్లోనే వస్తుంది. అలాగే ఈ నవరాత్రులు మాఘశుద్ధ పాడ్యం నుంచి మాఘశుద్ధ దశమి వరకు కూడా నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. ఈ రాజశ్యామల నవరాత్రులలో ఎవరైనా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇంకా ఎక్కువగా బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది అమ్మవారు. ప్రతి ఒక్కళ్ళు కూడా పూజ చేయటం, అమ్మవారి మంత్ర జపం చేయటం ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ఏ విధంగా పూజ చేయాలి నవరాత్రులలో అంటే, ముఖ్యంగా ఈ దేవతలు రాత్రి దేవతలు, శీఘ్ర దేవతలు అంటాం. రాత్రి కూడా సంచరిస్తూ ఉంటారు. రాత్రి 8 గంటల నుంచి తెల్లవారుజామున 3:30 గంటల వరకు ఈ దేవతల సంచారం జరుగుతూ ఉంటుందిట ఆకాశ మార్గం ద్వారా. ఇప్పుడు మీ గురించి మీ ఎదురుగా గొప్పగా మాట్లాడితే బాగుంటుంది, కానీ మీరు లేనప్పుడు ఎంత మాట్లాడినా వృధానే కదా. కాబట్టి ఈ దేవతలు సంచరించే సమయంలో పూజ చేయటం, జపం చేయటం, హోమం చేయటం ఇలాంటివి చాలా విశేషమైనటువంటి ప్రక్రియగా చెప్పుకోవచ్చు మనం. రాత్రి కాలంలో జపం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందంటే, మనం ఇప్పుడు ఒక ఇంట్లో జపం చేసుకుంటే ఒకసారి చేస్తే ఒకసారి చేసిన ఫలితం వస్తుందని చెప్తాం. అదే నది దగ్గర ఎక్కడైనా చేస్తే ఒకసారి చేస్తే 1000 సార్లు చేసిన ఫలితం వస్తుందని చెప్తాం. దేవాలయాల్లో చేస్తే ఒకసారి చేస్తే 100 సార్లు చేసిన ఫలితం వస్తుందని చెప్తాం. కానీ ఈ దేవతలకి రాత్రి సమయంలో చేస్తే ఒకసారి చేస్తే 1000 సార్లు, అంటే సముద్ర తీరంలో ఒక ఆలయం ఉండి ఈ ఆలయంలో మనం కూర్చొని జపం చేస్తే ఎంత శక్తి ఉంటుందో అంత శక్తి రాత్రి సమయంలో చేయడం ద్వారా తప్పనిసరిగా దక్కుతుంది.
అంతేకాకుండా ఈ నవరాత్రుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో అమ్మవారి పటం పెట్టుకోవచ్చు నాన్న. ఇక్కడ చాలామంది ఏం చేస్తున్నారంటే రాజశ్యామల, వారాహి, ప్రత్యంగిర ఇత్యాది దేవతలు అంటే ఏదో భయంకరమైనటువంటి దేవతలుగా భయపడుతూ చాలా భీతి పొందుతూ ఉన్నారు. అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఒకటే మాట చెప్తా, అమ్మ కదా, మనమ్మే ఉంటుంది నాన్న. ఎలా ఉంటుంది? ఒకసారి ప్రేమగా ఉంటుంది. మనం తప్పు చేస్తే కోపంగా ఉంటుందా? ఉండదా? అవునా? మన మీద ఎంత ప్రేమ ఉంటుంది, ఆ కోపం కూడా ప్రేమే ఓ మాట చెప్పాలంటే. అలాగే అసలు జగన్మాత అంటే ప్రపంచం మొత్తానికి తల్లి అని చెప్తున్నాం, అందరికీ తల్లి. అలాగే ముఖ్యంగా ప్రతి జీవకోటి రాశికి ఎన్ని జీవరాశులు అయితే ఉన్నాయో అన్ని జీవరాశులకి తల్లి. కాబట్టి ఇక్కడ తల్లికి కోపం వచ్చేట్లుగా మనం చేయకూడదు అనేటువంటిది మన విధానం. దీంట్లో రాజశ్యామలలో కూడా వామాచార దక్షిణాచారాలు ఉన్నాయి. దక్షిణాచారంలో ఎప్పుడూ కూడా సాత్వికంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అంతకంటే ఉండదు. కాబట్టి సాత్వికంగా దక్షిణాచారంలో చేసుకోవడం ఉత్తమం. మొదటి రోజు బ్రాహ్మణి పిలుచుకుంటారా పిలుచుకోరా అది మీ ఇష్టం, అవకాశాన్ని బట్టి. అఖండం పెడతారా పెట్టారా, అఖండ జ్యోతి అనేది. కలశం అది కూడాను గ్రీన్ కలర్ క్లాత్ తీసుకొని చక్కగా బ్లౌజు మడత పెట్టుకొని మొత్తం ఫోల్డ్ చేసుకొని చక్కగా కలశం తయారు చేసుకొని పెట్టుకోవటం. ఈ కలశం పెట్టడానికి కూడా ఒక పీట వేస్తాం కదా, ఈ పీట మీద కూడా ఆకుపచ్చ రంగే ఉండాలి, గ్రీన్ కలర్ వస్త్రమే ఉండాలి తప్పనిసరిగా. అమ్మవారికి గ్రీన్ కలర్లో మాలలు మరి పుష్పాలు ఎక్కడ దొరుకుతాయి? దొరుకుతాయి సంపెంగ పూలు గ్రీన్ కలర్లో ఉంటాయి కదా. సంపెంగ పూలు అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటివి. అందుకనే అమ్మవారి ఉపాసన చేస్తే మనకి అనుగ్రహించేటువంటి రూపాల్లో చిలుక రూపం కూడా ఒకటి. చిలుక ఏ రంగులో ఉంటుంది? ఆకుపచ్చ వర్ణంలో ఉంటుంది. శ్యామలము అంటేనే ఆకుపచ్చ వర్ణం, హరిత వర్ణం అంటుంటాం, అట్లానే శ్యామల వర్ణం అంటుంటాం. శ్యామల వర్ణము అంటే ఆకుపచ్చ రంగు అని, అంటే పచ్చదనం ఎక్కడ చూసినా పచ్చగా చక్కగా కళకళలాడుతూ ఉండాలి రాజశ్యామల అమ్మవారి. అమ్మవారి ఫోటో తెచ్చి పెట్టుకోవాలా వద్దా అంటే లలిత అమ్మవారి ఫోటో పెట్టుకోండి, లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకోండి, Saraswati ammavaru ఫోటో పెట్టుకోండి. ఫోటో ఏదైనా పర్లేదు, ఏ దేవతలో అయినా అమ్మవారిని చూడగలిగినటువంటి జ్ఞానం శక్తి మనకుంటే ఏ ఫోటో పెట్టుకున్నా పర్లేదు. లేదు మాకు అమ్మవారే కావాలనుకుంటే చక్కగా నిర్మోహమాటంగా రాజశ్యామల అమ్మవారి ఫోటోని చక్కగా మనకి ఈ గూగుల్లో దొరుకుతాయి, ప్రింట్అవుట్ తీసుకొని చక్కగా ఫ్రేమ్ కట్టించుకుని ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఈ పూజ ఉదయం పూట కలశం పెట్టుకొని అఖండ జ్యోతి పెట్టుకోలేదు పెట్టుకొని ఈ దీపారాధన చేసేటువంటి విధానంలో కూడా విప్ప నూనె వాడాలి. చాలామంది నువ్వుల నూనె, ఆవు నెయ్యి వాడతాం కదా, విప్ప నూనె అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటిది, విప్ప నూనె వాడండి. అలాగే అమ్మవారికి పూజ చేసేటప్పుడు పుష్పాలు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆకుపచ్చ వర్ణంలో ఉండేటువంటి పుష్పాలు వాడుకోవచ్చు. అవి కూడా అవకాశం లేకపోతే గులాబీ పుష్పాలు ఇట్లాంటివి కూడా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అమ్మవారికి ఉదయం పూట అష్టోత్తరం పూజ చేసుకోవటం. మరి అష్టోత్తరం పూజ చేసిన తర్వాత ధూపం. ఇక్కడ ముఖ్యంగా అమ్మవారికి ధూపం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి అంశం. అగరబత్తి అంటే శక్తి ఉన్నవాళ్ళు అగరబత్తీలే కాకుండా సాంబ్రాణి పొగ వేయండి. మనకు అష్టమూలిక గుగ్గిలం అని చెప్పి బయట షాప్స్లో అమ్ముతుంటారు, అది తీసుకొచ్చి వేయండి. నిజంగా మైండ్లో ఎక్కడ లేని ప్లెజెంట్నెస్ వస్తుంది ఆ సాంబ్రాణి. ఇప్పుడు చిన్నప్పుడు కూడా పిల్లలకి స్నానం చేయించిన తర్వాత సాంబ్రాణి వేస్తూ ఉంటే ఎంత ముద్దుగా ఉంటారు అప్పుడు కదా, ఒక తెలియనటువంటి ఒక ఆకర్షణ కలుగుతుంది. అలాగే ఏదైనా సభలకు వెళ్తున్నారు, ఇప్పుడు ముఖ్యంగా మనకి వేద సభలు కావచ్చు, వైదికపరమైనటువంటివి, ఆధ్యాత్మికపరమైనటువంటి సభలు జరిగేటప్పుడు సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటారు. ఈ రాజశ్యామల అమ్మవారి మంత్రంతో 108 సార్లు ఎవరైతే ఆ ధూపాన్ని అభిమంత్రించి ఆ గుగ్గిలాని వాటిల్ని ఎవరైతే పొగ వేస్తారో అక్కడ సభా సమ్మోహనం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కవులు ఇట్లాంటి వాళ్ళు వెళ్తుంటారు చూడండి, వాళ్ళు ఎక్కువగా అమ్మవారికి, రాజశ్యామల అమ్మవారిని ఎక్కువగా వాళ్ళు ఆరాధన చేస్తూ ఉంటారు. వాక్పటుత్వాన్ని ఇస్తుంటుంది. ఎదురువాడు చెప్పింది ఏది లేదు, కాదు, రాదు అనేటువంటి మాట లేకుండా ఎదురువాడు ఏది అడిగినా సరే దానికి ఎదురు వాళ్ళ దగ్గర నుంచి అంగీకారం రావాలి తప్పనిసరిగా. అలాంటి సమ్మోహన శక్తిని ఇస్తూ ఉంటుంది. భార్యాభర్తల మధ్యలో అవగాహన లోపం ఉంటే అవన్నీ తీసేసి కూడాను సరైనటువంటి దాంపత్య జీవితాన్ని ఇస్తుంది. అలాగే పిల్లలు మొండితనంగా ఉంటారు, మాట వింటలేదు అనుకున్నటువంటి వాళ్ళకి విద్యాబుద్ధులు ఇస్తుంది. దుర్వ్యసనాలు పాలైనటువంటి వాళ్ళకు కూడా ఈ మంత్రం ద్వారా ఆ దుర్వ్యసనాల నుంచి వాళ్ళని బయటికి తీసుకురా వచ్చే ప్రయత్నం కూడా చేసుకోవచ్చు తప్పనిసరిగా. అలాగే పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, ఉద్యోగాలకు వెళ్తున్నారు, ఇంటర్వ్యూలకి ఎక్కడ సక్సెస్ అవ్వటం లేదు, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు ఎవరైనా సరే. అంతకుముందు కూడా మనం చెప్పాము, ఒక రోజు వాటర్ చిన్న బౌల్లో తీసుకొని ఈ రింగ్ ఫింగర్ని దాంట్లో పెట్టి ఒక 108 సార్లు ఈ మంత్ర జపం చేసి ఎవరైతే ఆ రోజు వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని వెళ్తారో ఉద్యోగం తథ్యం, ఆ పెళ్లి చూపులు పెళ్లి ఖాయం. అంత సమ్మోహనాన్ని ఆకర్షణ కలుగజేసేటువంటి శక్తి. అలాగే ప్రమోషన్స్ కోసం ట్రై చేసేటువంటి వాళ్ళు, రాజకీయ పరంగా కూడా ఉన్నతమైనటువంటి స్థానం పొందాలి అనుకునేటువంటి వాళ్ళు, ప్రజా ఆకర్షణ కలగాలి, ప్రజా ఆదరణ కలగాలి అనుకునేటువంటి వాళ్ళు రాజశ్యామల అమ్మవారిని ఎంతగా ఆరాధిస్తే అంత తొందరగా అమ్మవారు అనుగ్రహిస్తూ ఉంటుంది. మనకి ఈ మాఘమాసంలో వచ్చేటువంటి ఈ రాజశ్యామల నవరాత్రులు కూడా ప్రతిరోజు ఉదయం పూట పూజ చేసుకొని సాయంకాల సమయంలో, ఇది నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఉద్యోగాలు చేసుకొని రాత్రి 7:30 8ంటికి ఇంటికి వచ్చే వాళ్ళకి సౌలభ్యంగా ఉండేందుకు ఒక రకమైనటువంటి మంచి పరిస్థితి. అమ్మవారు 8ంటికి ఇంటికి వస్తాం, స్నానం చేయండి చక్కగా. మరలా వీళ్ళు పూజ చేసేటువంటి వాళ్ళు కూడా ఆకుపచ్చ వర్ణ వస్త్రాలు కట్టుకోవాలి, గ్రీన్ కలర్ వస్త్రాలు కట్టుకోవాలి.
ఆసనం కూడా, మనం కూర్చొనే ఆసనం కూడా గ్రీన్ కలర్ క్లాత్ తీసుకొని చక్కగా కట్ చేసుకొని దర్భల మీద కుట్టుకోవడమో లేదంటే ఉట్టి ఆసనంగా వేసుకొని కూర్చోవడమో చేసుకోవచ్చు. అలాగే జపం చేసేటప్పుడు, మంత్ర జపం చేసేటప్పుడు కూడా గ్రీన్ కలర్ జపమాలలు అంటే మరి వేరే విధంగా ఉంటాయి కాబట్టి విప్ప పువ్వు ఉంటుంది కదా, విప్ప పువ్వులు 108 మంచిగా అతుక్కుపోయి ఉన్నవి కాకుండా విడివిడిగా ఉంటాయి, మంచిగా పుష్పాలు ఉంటాయి, బ్రౌనిష్లో ఉంటాయి. అవి తీసుకొని 108 కౌంట్ చేసుకొని ఒకసారి తీసుకోవడం, జపం చేసుకోవడం, పక్కన పెట్టుకోవడం, ఇంకోసారి తీసుకోవడం, జపం చేసుకోవడం, పక్కన పెట్టుకోవడం. ఇలా ఇదే 108 మళ్ళీ రిపీట్గా చేసుకోవచ్చు. మనం ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే అమ్మవారికి ఉదయమైనా సాయంత్రమైనా నివేదన పెట్టేటప్పుడు తప్పనిసరిగా తేనె ఉండేట్టుగా చూసుకో. ఇక్కడ మధు పుష్పం అంటాం. మధు అంటే మనం తీసుకొచ్చి సారా ఇవి పెడితే వామాచారంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మధువు అంటే తేనె, కాబట్టి మధువు తప్పనిసరిగా తేనె నివేదనలో ఉండేట్టుగా చూసుకోవాలి. అలాగే అమ్మవారికి తీపి పదార్థాలంటే చాలా ప్రీతికరం కాబట్టి కేసరి కావచ్చు, పొంగలి కావచ్చు, ఇట్లాంటివి ఏమైనా స్వీట్ పొంగల్స్ ఉంటాయి కదా, ఇలాంటివి కావచ్చు, ఏవైనా తప్పనిసరిగా చేసి అమ్మవారికి నివేదన పెట్టడం. అలాగే ఈ జపం చేసేటప్పుడు కూడా నాన్న పంచాక్షరి జపం చేయకుండా ఎవ్వరూ ఏ రకమైనటువంటి శక్తి దేవత ఆరాధన చేసినా అది తప్పనిసరిగా వేరే రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది కానీ, దుష్ఫలితాన్ని ఇస్తుంది కానీ సత్ఫలితాన్ని మాత్రం ససేమిరా ఇవ్వడానికి అవకాశం ఉండదు. కాబట్టి తప్పనిసరిగా పంచాక్షరి మంత్ర జపం చేయాలి. ఇక్కడ ఏంటి, అర్ధనారీశ్వర తత్వం ఇది. శివుడికి చేస్తే అమ్మవారు చేయాలి, అమ్మవారు చేస్తే శివుడికి చేయాలి. మన కేదారేశ్వర వ్రతం ఒకటి వస్తుంది. దాంట్లో ఋషులు అమ్మవారిని వదిలిపెట్టేసి ఈశ్వరుడికి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు కేవలం. ఈ సమయంలో అమ్మవారు అలుగుతుంది, ఇదేంటి నన్ను వదిలిపెట్టి నీకొక్కడికి ప్రదక్షిణాలు చేయటం ఏంటి అంటే, ఋషులకి మునులకి నీ వల్ల పెద్ద ఉపయోగం ఏం లేదు, వాళ్ళకి ధనధాన్యాదులతో లేదంటే దీర్ఘసుమంగళి అభివృద్ధితో వీటితో పని లేదు, కాబట్టి నాకు మాత్రమే చేస్తున్నారు, సద్గతి కలగాలి అని అంటాడు. అప్పుడు పరమేశ్వరుని పార్వతీదేవి అడుగుతుంది, అసలు పరమేశ్వరుడి అర్ధ శరీరం పొందడానికి ఏదైనా వ్రతం ఉందా అంటే అప్పుడు కేదారేశ్వర వ్రతం అని చెప్పి ఒక వ్రతం చెప్తారు. ఆ వ్రతాన్ని చేసి పార్వతీ అమ్మవారు తప్పనిసరిగా ఆయన అర్ధ శరీర భాగం అవుతుంది. కాబట్టి ఇక్కడ ఏంటి, ఇద్దరు వేరు వేరు కాదు, శక్తి ప్రకృతి, ప్రకృతి పురుషులు వేరు వేరు కాదు, ఇద్దరు ఒకటే. కాబట్టి అమ్మవారికి చేస్తే శివుడికి తప్పనిసరిగా చేయవలసిందే. శివుడికి చేసేటప్పుడు పంచాక్షరి మంత్ర జపం చేస్తాం. ఇది ఎవ్వరూ ఎవ్వరికీ ఉపదేశించాల్సిన అవసరం లేదు. దేనికంటే పుట్టినప్పుడే మనకి అక్షరాభ్యాసం చేసేటప్పుడు ఓం నమ శివాయ సిద్ధం నమః అని చెప్పి రాయిస్తాం, అవునా? అప్పుడే పంచాక్షరి మంత్ర జపం మనకి తప్పనిసరిగా గురువు తండ్రి దగ్గర నుంచే వస్తుంది కదా ఉపదేశం. అందులో దాంట్లో పరమార్థం కూడా ఏంటంటే శివపంచాక్షరి మంత్రం ప్రతి ప్రాణకోటికి అవసరమే, ప్రతి మానవాళికి అవసరమే అని చెప్పి చెప్పడమే అక్షరాభ్యాసంలో ఆ మంత్రాన్ని మనం ఇన్పుట్ చేయడం అర్థం కూడా దానికి.
రైట్.
కాబట్టి పంచాక్షరి మంత్ర జపం చేసుకుంటూ ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి మంత్రం ఉంటుంది. ఈ మంత్రాన్ని జపం చేసుకోవడం కూడా చాలా మంచిది నాన్న. అలాగే ఈ నవరాత్రులలో ఇంట్లో విగ్రహాలు లేవు, లక్ష్మీదేవి విగ్రహం ఉంది, సరస్వతి అమ్మవారి విగ్రహం ఉంది, ఏది ఉంటే ఆ విగ్రహానికి అభిషేకం చేసుకోవచ్చు, చక్కగా కుంకుమార్చన చేసుకోవచ్చు. ఈ కుంకుమార్చనలో కూడా కుబేర కుంకుమ అని ఒకటి దొరుకుతుంది, గ్రీన్ కలర్లోనే ఉంటుంది అది కూడా మొత్తం కంప్లీట్. ఇక్కడంతా అమ్మవారికి శ్యామల వర్ణమే. అమ్మవారి జపం కనుక మీరు కంప్లీట్గా ఈ నవరాత్రులలో ఎక్కువ సంఖ్య చేయగలిగితే, మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేయగలిగితే తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహం మనకి రాజశ్యామల నవరాత్రులు అయిపోయే లోపల తప్పనిసరిగా మనకు ఆ అనుగ్రహం, ఆ డిఫరెన్స్ ఏంటనేది అర్థమైపోతుంది నాన్న. ఒక తెలియనటువంటి ఒక ఆకర్షణ, కళ్ళల్లో కళ్ళు పెట్టి ఎదురువాడు లేదు కాదు అనేటువంటి పదాన్ని లేకుండా చేస్తూ ఉంటుంది. అంత గొప్ప తత్వాన్ని ఇస్తుంటుంది అమ్మవారు. ఈ విధంగా ఇంట్లో చేసుకునేటువంటి వాళ్ళు చేసుకోవచ్చు.
మరి గురువుగారు, ఈ రాజశ్యామల నవరాత్రులు త్రిశక్తి పీఠం దేవాలయంలో ఎలా జరగబోతున్నాయో తెలియజేయండి.
మన దేవాలయంలో ఇంకా అత్యంత వైభవపేతంగా జరుపబడతాయి నాన్న. ఎందుకంటే మన దేవాలయమే ప్రత్యంగిర అమ్మవారు, వారాహి అమ్మవారు ఉన్నారు. త్వరలో ఇప్పుడు ఆలయం నిర్మాణం జరుగుతుంది ఆల్రెడీ. రాజశ్యామల అమ్మవారు కూడా రాబోతున్నారు. ఇక్కడ ఒకటే, రాజశ్యామల అంటే సరస్వతి, ప్రత్యంగిర అంటే కాళి, అలాగే వారాహి అంటే లక్ష్మి. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపాలు మూడు కలిపే త్రిశక్తి పీఠంగా మన దేవాలయం నిర్మాణం జరుగుతుంది. కాబట్టి రాజశ్యామల నవరాత్రులు మనం ఎప్పటి నుంచో చేస్తున్నాం. గత 6 సంవత్సరాల నుంచి కూడా రాజశ్యామల నవరాత్రులు అత్యంత వైభవపేతంగా చేస్తున్నాం. మన దేవాలయంలో కూడా ప్రతి నిత్యం ఉదయం 8 గంటలకి మూలమంత్ర హవనం ఉంటుంది. 9:30 గంటల నుంచి విశేషమైనటువంటి అభిషేకం ఉంటుంది. రాజశ్యామల అమ్మవారి ఉత్సవ విగ్రహానికి విశేషమైనటువంటి అభిషేకం ఉంటుంది. తర్వాత సామూహిక కుంకుమార్చన ఉంటుంది. మరలా సాయంకాల సమయంలో కూడా అమ్మవారి సామూహిక హోమం ఉంటుంది. భక్తులు అందరూ కూర్చొని చేసుకునేటువంటి విధంగా ఇప్పుడు సామూహికంగా చేసుకుంటారు అందరూ. ఇప్పుడు వ్యక్తిగతంగా అందరూ చేసుకోవాలంటే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉదయం పూట చేసేటువంటి హోమం మాత్రం వ్యక్తిగతంగానే ఉంటుంది. సాయంకాలం మాత్రం తప్పనిసరిగా సామూహికంగా ఉంటుంది. ఈ సామూహిక హోమం అయిన తర్వాత మరలా అమ్మవారికి సామూహిక కుంకుమార్చన, నీరాజన మంత్రపుష్ప తీర్థ ప్రసాద వితరణలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే కార్యక్రమం చేయించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా సామూహికంగా చేయించుకోవడానికి 9 రోజులు గోత్రనామాలతో చేయించుకోవచ్చు వచ్చి కూర్చొని. లేదు మేము రాలేకపోతున్నాం మా గోత్రనామాలతో చేయండి, ఆ విధంగా చేయించుకోవచ్చు. అంతేకాకుండా ప్రత్యక్షంగా వ్యక్తిగతంగా వచ్చి కూర్చొని చేయించుకుంటాం అనుకునేటువంటి వాళ్ళకు కూడా వాళ్ళు ఉదయం పూట జరిగేటువంటి హోమంలో చేయించుకోవచ్చు. అంతేకాకుండా ఈ వ్యక్తిగతంగా ఎవరైతే రోజుకు ఒకళ్ళు చేయించుకుంటారు మహా అయితే కదా, ఈ వ్యక్తిగతంగా ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళు నవరాత్రుల కంటే ముందు, అంటే రేపు మన జనవరి 19వ తారీఖున ప్రారంభమవుతున్నాయి, 28 వరకు జరుగుతాయి. ఈ 19వ తారీఖు ముందుగా ఫలానా రోజున మా హోమం అని చెప్పి ముందుగా ఎవరైతే నమోదు చేసుకుంటారో వాళ్ళకు గొప్ప అవకాశం ఏంటంటే ప్రతి కార్యక్రమంలో వాళ్ళ గోత్రనామాలు చదవబడతాయి. అభిషేకంలో, సామూహిక కుంకుమార్చనలో, సాయంత్రం సామూహిక హోమంలో, సామూహిక కుంకుమార్చనలో, అంటే అన్నిట్లో కూడాను వాళ్ళ గోత్రనామాలు ఒక వ్యక్తిగతంగా ఒక్కరోజు చేయించుకున్న వాళ్ళకి తప్పనిసరిగా దక్కేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే సర్వసేవ అని ఒకటి ఉంటుంది నాన్న. అంటే అభిషేకం, ఉదయం కుంకుమార్చన, సాయంత్రం హోమం, సాయంత్రం మరలా కుంకుమార్చన, ఈ నాలుగిట్లో కూడాను సర్వసేవ అని చెప్పి అన్నిట్లో గోత్రనామాలతో ప్రత్యక్షంగా పరోక్షంగా వచ్చి కూర్చొని చేయించుకున్నా, లేదు వ్యక్తిగతంగా వాళ్ళు రాలేక పరోక్షంగా గోత్రనామాలతో చెప్పి చేయించుకుంటామన్నా కూడా చేయించుకోవచ్చు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఈ వ్యక్తిగతంగా ఒకరోజు హోమం చేయించుకున్న వాళ్ళకైనా, 9 రోజులు సామూహిక హోమంలో కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకైనా, సర్వసేవలో పాల్గొన్న వాళ్ళకైనా రాజశ్యామల అమ్మవారి వెండి డాలర్స్ లాకెట్స్ ఇవ్వబడతాయి. ఈ 9 రోజులు అభిషేకంలో, హోమంలో, కుంకుమార్చనలో పెట్టి ఈ 9వ రోజు అయిపోయిన తర్వాత 10వ రోజున మన దేవాలయంలో 27వ తారీఖు వరకు నవరాత్రులు జరుగుతాయి నాన్న. 19వ తారీఖు నుంచి 28వ తారీఖు మహాపూర్ణాహుతి. అట్లానే ఈ 9 రోజులు మనం కార్యక్రమం చేసిన తర్వాత అమ్మవారికి ప్రీతికరంగా ఏంటి, అందరూ ఆనందంగా ఉండాలనేది అమ్మ సంకల్పం కదా. ఆమె సంతానానికి ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ భోజనం ఏర్పాటు ఉంటుంది, అన్న సంతర్పణ కార్యక్రమం ఉంటుంది. ఈ అన్న సంతర్పణ కార్యక్రమం అయిపోయిన తర్వాత డైరెక్ట్ అక్కడ వచ్చిన వాళ్ళకి అక్కడే ఇస్తాం. గోత్రనామాలు రాయించుకున్న వాళ్ళకి. ఒకే ఇంట్లో కొంతమంది అడుగుతుంటారు, మేము ఒకే గోత్రనామాలు రాయించుకున్నాం, మరి 2-3 కావాలంటే ఎలా అంటే, అవి కూడా ముందుగా నమోదు చేసుకోవడం అనేది జరగాలి తప్పనిసరిగా. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సిల్వర్ రేట్లు పెరిగినాయి, ఎక్కువ చేయించి మనం పెట్టలేము. కాబట్టి ఎన్నైతే ఉంటాయో ఆర్డర్ ఉంటాయో అన్ని ఎంతమంది అయితే నమోదు చేసుకుంటారో అంతమందికి మాత్రమే ఈ డాలర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ 9 రోజుల కార్యక్రమం 10వ రోజు మహాపూర్ణాహుతిలో పాల్గొంటే, 9 రోజులు రాలేకపోతున్నాం అనుకుంటారు కదా, 10వ రోజు ఎవరైతే వస్తారో మహాపూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొని చక్కగా భోజనం చేసి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించిన ఈ నవరాత్రులు 9 రోజులు అన్ని కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. కాకపోతే ముందుగా గోత్రనామాన్ని మాత్రం నమోదు చేసుకోవాలి తప్పనిసరిగా.
నా తదుపరి ప్రశ్నకి మీరు సమాధానం ఇచ్చేశారు. అంటే మామూలుగా మనం దసరా నవరాత్రులు చేస్తున్నప్పుడు కూడా ఆఖరి 3 రోజులు మరింత ప్రత్యేకంగా ఉంటాయి.
ప్రధానంగా ఉంటాయి. అవును
అలాగా ఇప్పుడు మనం చూడబోయే రాజశ్యామల నవరాత్రుల్లో కూడా స్పెసిఫిక్ డేట్స్ ఏమన్నా ఉన్నాయా? వీటిలో ఇంకా మహత్వం ఉండే రోజులు ఏమన్నా ఉన్నాయంటారా?
నాన్న, 9 రోజులు చాలా విశేషమైనటువంటిది. అలాగే శక్తి దేవతలకు ఎవరికైనా సరే అష్టమి, నవమి, దశమి చాలా విశేషం. అలాగే వారాహి అమ్మవారికి వచ్చేసరికి పంచమి తీసుకుంటాం. అలాగే ఏ దేవతకైనా సరే, శక్తి దేవత ఎవరైనా సరే అష్టమి, నవమి, దశమి చాలా విశేషమైనటువంటి రోజులు. ఈ 3 రోజులతో పాటు 4వ రోజు మన పూర్ణాహుతి కార్యక్రమం.
సో ఇప్పుడు అమ్మవారి పెండెంట్ ఒకటి పూజలో పెట్టి అది ప్రసాదంగా ఇవ్వబడుతుంది కదా, నమోదు చేసుకున్న వాళ్ళకి. అది ఎవరైనా వేసుకోవచ్చా? ఎటువంటి పరిస్థితుల్లో అయినా వేసుకోవచ్చా? లేకపోతే స్త్రీలు కొన్ని సమయాల్లో వేసుకోకూడదు, పురుషులు కొన్ని సమయాల్లో, అలా ఏమన్నా ఉంటుందంటారా?
అలా ఏంటది ఏం లేదు నాన్న. ఆడవాళ్ళు వేసుకోవచ్చు, మగవాళ్ళు వేసుకోవచ్చు, చదువుకునే పిల్లలు వేసుకోవచ్చు, రాజకీయ నాయకులు వేసుకోవచ్చు, ఉన్నత ఉద్యోగం కావాలి అనుకునేటువంటి వాళ్ళు వేసుకోవచ్చు, ఉద్యోగం లేదు అనుకునేటువంటి వాళ్ళు వేసుకోవచ్చు, మంచి పెళ్లి సంబంధం కుదరాలి అనుకునేటువంటి వాళ్ళు వేసుకోవచ్చు, వైవాహిక జీవితం ఆనందంగా ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు వేసుకోవచ్చు. ఆడ మగ, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అనేటువంటి తేడా లేదు, ఎవరైనా ధరించవచ్చు.
ఓకే గురుగారు. సో ఇప్పుడు రాజశ్యామల నవరాత్రులలో జరగబోయే ప్రత్యేక కార్యక్రమాల గురించి, ఒకవేళ గుడికి వచ్చి ఈ పూజల్లో పాల్గొనలేని వాళ్ళు కూడా ఇంట్లో ఎంత సులభంగా ఈజీగా చేసుకోవచ్చు అనే వాటి గురించి కూడా చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
మరి చూశారు కదండి ఈనాటి వీడియోలో గురువు గారు మనకున్న ధర్మ సందేహాల్ని ఎలా నివృత్తి చేశారో. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.